Hello friends, welcome to the channel. ఈరోజు మన కాశ్మీర్ సిరీస్లో లోకల్ సైట్ సీయింగ్లో Dal Lake Shikara Ride గురించి మాట్లాడబోతున్నాం. మీరు కాశ్మీర్ వెళ్ళినట్టయితే Dal Lake Shikara ride miss చేశారని అంటే మీరు నిజంగా కాశ్మీర్ అందాలను మిస్ అయినట్టే. కానీ ఈ రైడ్ వెనుక ఉన్న చాలా రహస్యాలు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది ఈ రైడ్కి, అలానే ఏం కొనాలి, ఏం తినాలి, అలానే మోసపోకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే మా లాస్ట్ డే కాశ్మీర్లో ఈ రైడ్ని మేము ఎంజాయ్ చేసాం. మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం. కనిపిస్తున్న అతనే ఈ బోట్ డ్రైవర్ అండి. ఈ బోట్ డ్రైవర్ అయితే చాలా ఇన్ఫర్మేషన్ చెప్పారు మాకైతే. ఆ ఇన్ఫర్మేషన్ గురించి మీరు కూడా ఈ వీడియోలో డీటెయిల్గా వినండి, ఎందుకంటే మీ ట్రిప్లో కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. మనం ముందుగా లొకేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే శ్రీనగర్లో Dal Lake అనేది చాలా ఫేమస్ అండ్ ఈజీగా మీరు అక్కడికి చేరుకోగలరు. ఇక్కడికి Shikara Ride గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ షికారా రైడ్లో చాలా షాప్స్ ఉంటాయండి. అన్నీ కూడా ఇలా బోట్స్లో వచ్చి అమ్ముతుంటారు. అండ్ వీళ్ళ దగ్గర అయితే ప్రైజెస్ అయితే చాలా దారుణంగా ఉంటాయి. అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా బేరాలు ఆడుతూ కొనుక్కున్నట్టయితే బెస్ట్ డీల్ అని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇంకేం చేయలేం, ఆ లొకేషన్కి తగ్గట్టు ఆ ప్రైస్ పే చేయాల్సిందే. అలానే ఈ బోట్ రైడ్ గురించి అండ్ అమౌంట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే చాలా విషయాలు ఉన్నాయండి. రైడ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇందులో four stops, six stops, eight stops, అలానే forty five minutes ride, one hour ride, one and half hour ride అని ఇలా వెరైటీ వెరైటీస్ ఉంటాయి. బట్ అన్నీ ఒకటే అనుకోండి ఆల్మోస్ట్. బట్ వన్స్ ఎక్స్పీరియన్స్ చేయాలి. మేమైతే ఫోర్ స్టాప్ రైడ్నే ఆప్ట్ చేసుకున్నాం. బట్ దీని ప్రైస్ అయితే మాకైతే స్టార్టింగ్ టూ థౌజండ్ చెప్పారు పర్ పర్సన్. మేమైతే షాక్ అనమాట, అంతెందుకు ఒక బోట్ రైడ్కి అన్నట్టు. అండ్ ఫైనల్లీ మేము ఎంత అమౌంట్ పే చేసామో ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అండ్ డెఫినెట్లీ మీరు కూడా ఈ రేట్కే బార్గెన్ చేసుకున్నట్టయితే బెస్ట్ డీల్ అని చెప్పుకోవచ్చు. ఈ బోట్ రైడ్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ చాలానే బోట్స్ ఉంటాయి. అండ్ ప్రతి గేట్ దగ్గర మల్టిపుల్ బోట్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా లైసెన్స్డ్ అండి. ప్రతి బోట్ మీదన నెంబర్స్ చూస్తున్నారు కదా. అలానే ఈ వీడియోలో కనిపిస్తున్న హౌస్ బోట్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. బట్ మేమైతే అన్ఫార్చునేట్లీ మిస్ అవ్వాల్సి వచ్చింది క్లైమేట్ వల్ల. బట్ మీరైతే don't miss it. House boat అనేది కాశ్మీర్లో ఒక యునీక్ ఎక్స్పీరియన్స్, డెఫినెట్గా విజిట్ చేయాల్సిందే.
आप लोग के लिए कुछ कॉफी, कहवा, hot chocolate, hot coffee, hot chocolate.
No no thank you.
ఈ పక్క ఒక ఆయన వచ్చినాడు చూడు, ఆయనకి
ऐसा मेमोरी रहता है ड्रेसेस में।
How much?
How much? इसमें साइज रहता है, टू हंड्रेड है, टू फिफ्टी है, one size you want. This size two fifty include dresses. Medium size two hundred
Including dress two hundred.
include dress. This size two fifty.
And మీరు ఈ షికారా రైడ్కి వెళ్ళేటప్పుడైతే ఖచ్చితంగా అక్కడ ఉన్న పర్సన్స్ని ఎంక్వైరీ చేస్తూ ప్రైజ్ అడిగి వెళ్ళడం చాలా మంచిది. అండ్ మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఒక పర్సన్ అయితే ఇనీషియల్గా థౌజండ్ రూపీస్ పర్ పర్సన్ అని మాట్లాడుకొని వెళ్ళేటప్పుడు అయితే టూ థౌజండ్ పర్ పర్సన్ అని డిస్కషన్ అవుతుంది. అండ్ నాకైతే నిజమైన ఫ్యాక్ట్స్ తెలియవు, బట్ అలాంటి సీన్ అయితే మీరు క్రియేట్ చేసుకోకుండా డెఫినెట్గా ముందే అడిగి వెళ్ళడం చాలా మంచిది. అలానే డెఫినెట్లీ షాపింగ్ టిప్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కాశ్మీరీ కవా చాయ్, అలానే మోమోస్, స్వీట్ కార్న్, అలానే chicken items, paneer items, mushroom, so ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడైతే. ఆల్మోస్ట్ మనం ఉండేది లేక్లో అయినా కూడా విలేజ్ ఫీల్ వస్తుంది. అండ్ ప్రతి ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. అండ్ డెఫినెట్లీ షాపింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కాశ్మీరీ షాల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మొత్తం హ్యాండ్మేడ్ ఐటమ్స్ అండి. అండ్ ఇక్కడ ఉండే లోకల్సే ప్రిపేర్ చేసి ఇక్కడ అమ్ముతుంటారు. అండ్ డెఫినెట్లీ మీరైతే ప్రతి ఐటెంని ట్రై చేయండి. అండ్ డెఫినెట్గా రేటు అడిగి ట్రై చేయడం మంచిది, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ ధరలు అమ్మడానికి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి బేరాలు ఆడడం చాలా అవసరం, లేదంటే మోసపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. అలానే బోట్ రైడ్లో చాలా జాగ్రత్తలు చాలా తీసుకోవాల్సింది. అండ్ చూస్తున్నారు కదా, మేమైతే వీడియో కోసం అటు ఇటు తిరుగుతూ వీడియో తీస్తున్నాం. బోట్స్ చాలా సేఫ్ అయినప్పటికి కూడా మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. అండ్ మీరు ఎప్పుడైనా మూవ్ మూవ్ అయినా ఫొటోస్ తీసుకోవాలన్నా ఖచ్చితంగా డ్రైవర్ని అడిగి తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే బోట్ కానీ బ్యాలెన్స్ మిస్ అయ్యిందో ఇంకా అంతే అనుకోండి. ఆ వాటర్ అయితే పైనుంచి మనకు చూడడానికి చాలా అందంగా కనిపించినా కూడా చాలా డర్టీ వాటర్ అండి. అండ్ డెఫినెట్లీ చేయి కూడా పెట్టొద్దు, అంత దరిద్రంగా ఉంటుంది వాటర్. బట్ ఫైనల్లీ మనకు ఆ పైనుంచి ఈ బోట్స్ అండ్ అలానే షాప్స్ చుట్టూ చూసేసరికి చాలా అందంగా అనిపిస్తుంది, సామెతలాగా పైన పట్టారం లోన్ లొటారం అన్నట్టు. అండ్ లంచ్ తర్వాత ఈ ప్లేస్కి వచ్చినట్టయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే వ్యూ కూడా చాలా బాగుంటుంది. అలానే సన్సెట్ కూడా మీరు ఈ చక్కగా వాచ్ చేయొచ్చు ఈ ప్లేస్ నుంచి, చాలా బాగుంటుంది. Don't miss that time. ఫొటోస్ని మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు, బెస్ట్ ఫొటోస్.
अभी जो हमारा सर Shikara Ride हो रहा है ना, इस जगह को गोल्डन लेक बोलते हैं।
हाँ
गोल्डन लेक क्यों बोलते हैं? क्योंकि हमारे सामने जो हाउस बोट्स की लाइन लगी हुई है, इन्होंने अपने हाउस बोट्स के बाहर वाइट कलर के बल्ब लगाए हैं।
हाँ।
और बैक साइड में जो स्ट्रीट लाइट्स है ना, शाम के टाइम जब उनके अंदर गोल्डन कलर की लाइट आती है ना, तो उसका जो शेडो है ना, लाइट्स का शेडो जब इस पानी पे पड़ता है, ये सारा पानी गोल्डन कलर लगता है। That's why it's called Golden Lake. It's your first point. Dal Lake is total twenty two square kilometre. ये पूरा Dal Lake देखने में दो दिन का समय लगता है।
ओके। हाँ हाँ हाँ।
Dal Lake के अंदर जो है ना, टू टाइप्स की फ़िश है, टू टाइप्स की वेजिटेबल है, टू टाइप्स के मोबाइल है। फ़िश जो है trout fish and golden fish है। वेजिटेबल्स है नदरू, you know nadru, lotus stem,
Okay.
हाँ हाँ हाँ, yes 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 yes.
lotus stem. हाँ, और मोबाइल्स है आईफोन एंड सैमसंग।
हाँ।
ओके, यहाँ से अपने मोबाइल्स का ख्याल रखना है क्योंकि अगर पानी में गया ना वापस नहीं मिलेगा, because it's very deep.
अच्छा।
చూశారు కదా, చాలా ఇన్ఫర్మేషన్ చెప్పారు. అలానే సీరియస్గా జోక్ వేసాడు మావాడైతే, టూ టైప్స్ ఆఫ్ మొబైల్స్ అని, శాంసంగ్ ఐఫోన్ అని చెప్పి, అండ్ అవి పడితే మళ్ళీ దొరకవని చెప్పడానికి ఇది ఒక కామెడీలా చేశాడు. మాకైతే స్టార్టింగ్లో ఏంటి ఏం చెప్తున్నాడు అని సీరియస్గా వింటుంటే లాస్ట్లో ఈ జోక్ వేసేసరికి ఆ జోక్ అయితే మాకు అర్థమైనప్పటికి చాలా టైం పట్టింది. బట్ డెఫినెట్గా మీకైతే ముందే అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఈ రైడ్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఫొటోస్ మాత్రం మిస్ అవ్వద్దు. అలానే ఇలాంటి షాపింగ్స్ అయితే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ మీకు ఆ ప్రైస్ సెట్ అయినట్టయితే కొనుక్కోండి, లేదంటే బట్ అట్లీస్ట్ వాళ్ళతో మాట్లాడితే సో వాళ్ళు ఏం అమ్ముతున్నారో అండ్ ఎలాంటి వస్తువులు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయో అనే విషయాలు మీకు కూడా తెలుస్తాయి. అలానే ఖచ్చితంగా నేను వీడియోలో చెప్తున్నట్టు ఖచ్చితంగా మాట్లాడుతూ బేరం ఆడుకునే కొనండి.
सॉरी, फिर से।
हमारे आगे हमारे आगे एक फोर्ट दिख रहा है आपको, यहाँ से चार किलोमीटर दूर है।
ఆహా, అది చూపించు.
उसको हम अकबर फोर्ट बोलते हैं और कश्मीरी में हम उसको हारी पर्वत बोलते हैं, हारी पर्वत माउंटेन, लिटिल माउंटेन।
अच्छा।
और बैक साइड जब वापस आएंगे ना, आपको शंकराचार्य टेम्पल भी दिखाएंगे, ठीक है।
Yes yes yes.
यहाँ से भी दिख रहा है, अभी थोड़ा सा थोड़ा सा डार्क है। See top on the mountain
Oh!
वो अकबर यहाँ रहने वाले हैं क्या?
left side.
हाँ।
हाँ, बहुत पहले रहते थे, अभी वहाँ पे सी आर पी एफ है।
अच्छा।
और वहाँ पे अभी अकबर ये जो शंकराचार्य टेम्पल है ना, see
हाँ हाँ हाँ।
हाँ।
top on the mountain,
हाँ।
Yes, yes.
it's Shankaracharya temple and right side it's television tower, T V tower.
Okay.
Okay.
Shikara है Dal Lake के अंदर और ये सभी नंबर वाइज चलती है।
हाँ हाँ हाँ। अच्छा।
और विदाउट छत, विदाउट सीट आप यहाँ से जितने भी शिकारा देखेंगे कि लाइक this left side, ये यहाँ के गांव वालों के अपने पर्सनल प्राइवेट शिकारा है।
हाँ।
यहाँ पे जो लोग रहते हैं ना, बहुत सारे लोग रहते हैं और बहुत सारे घर हैं यहाँ पे।
अच्छा।
डेढ़ लाख से ज़्यादा लोग रहते हैं और पचास हज़ार से ज़्यादा घर है डल झील के अंदर।
हाँ हाँ।
आइलैंड्स के ऊपर यहाँ पे घर रहते हैं।
अच्छा।
और विंटर में जब ये सारा पानी फ्रोज़न रहता है ना, तो उस टाइम ये घर वाले अपने घरों के अंदर ही हाथ की कढ़ाई का काम करते हैं, हैंडमेड प्रोडक्ट्स बनाते हैं, like clothes and dry fruit.
हाँ। अच्छा, Electricity कैसे आता है भैया?
Sorry sir, वो रोड से आता है, कनेक्शन रोड से आता है सर।
electricity. हम्म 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 हम्म।
यहाँ पे इलेक्ट्रिसिटी है, वाईफाई इंटरनेट है। गवर्नमेंट ने यहाँ पे वाटर एम्बुलेंस रखी है, पुलिस स्टेशन रखा है, पोस्ट ऑफिस रखा है, ए टी एम रखा है।
अच्छा,
ऐसी ही बहुत सारी चीज़ें यहाँ पे गवर्नमेंट ने इनके लिए रखी है।
ये गांव का नाम क्या है भैया?
आबी कारपोरा, कारपोरा।
अच्छा। हम्म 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 हम्म।
कश्मीर के कश्मीर के पहाड़ों पे जो देवदार नाम का पेड़ आता है, उसी देवदार नाम के पेड़ की लकड़ी से ये शिकारा और ये हाउस बोट बनता है।
हाँ। ओके।
सामने जो हाउस बोट्स है ना, ऐसे ही बहुत सारे ट्वेल्व हंड्रेड हाउस बोट्स है Dal Lake के अंदर। और ये सभी हाउस बोट जो है ना, ये भी देवदार लकड़ी से बने हुए हैं।
अच्छा।
इनके अंदर five room, five wash room, one kitchen, one dining hall रहता है। ये सभी सर्विस में है। पहले के वक्त में ये गांव वाले खुद इनके अंदर रहते थे, लेकिन अभी जो है ना इन्होंने इन हाउस बोट्स का होटल बनाया है और ये सभी होटल्स जो है ना अभी वर्किंग में है।
हाँ हाँ हाँ। अच्छा,
Just four thousand in starting price with food.
एक दिन के लिए कितने लेता है भैया? hmm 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 hmm, अच्छा।
अभी जो विंटर का सीज़न है ना, अभी इनका मतलब प्राइस कम है।
हाँ हाँ हाँ।
समर में आपको यही रूम जो है ना एट थाउजेंड नाइन थाउजेंड में मिलेगा जी।
अच्छा।
अभी ऑफ सीज़न है टूरिस्ट का। मेन सीज़न मेन सीज़न जो है ना वो अप्रैल टू अक्टूबर रहता है।
और फूड के अलावा कुछ और एमिनिटीज है क्या भैया इसमें?
नहीं नहीं नहीं, बस ओनली फिश है।
नहीं नहीं नहीं, मैं क्या पूछ रहा है कि फूड दे सकता है और फूड के अलावा कुछ और चीज़ दे सकता है क्या वो होटल वालों ने और बोट वालों ने?
और क्या चाहिए?
मतलब आ, कुछ गेम्स जैसे है क्या अंदर?
No no no, only food. ये एक्चुअली नाइट रेस्ट के, नाइट स्टे के लिए होता है।
अच्छा अच्छा।
बोलो। यहाँ से स्टार्टिंग है मीना बाज़ार। मीना बाज़ार की खास बात यह है कि यहाँ पे वो सभी चीज़ें आप देखेंगे जो यहाँ के गांव वाले खुद बनाते हैं अपने हाथों से। यहाँ से आप देखेंगे शॉल, सूट, साड़ियाँ, jacket, sweater and poncho, hand bags and dry fruit, gift items, wooden items, ऐसे ही बहुत सारी चीज़ें यहाँ के गांव वाले अपने हाथों से खुद बनाते हैं और खुद बेचते भी हैं। और वो सभी चीज़ें आपको यहीं से देखने को मिलेंगी। और इस मार्केट की खास बात यह है कि इस मार्केट तक आने के लिए शिकारा ही यूज़ होता है। यहाँ तक कोई गाड़ी नहीं आती है, कोई बाइक नहीं आती है। शिकारा लेना होता है और शिकारा से ही यहाँ पे आना होता है। और कश्मीर में अठहत्तर परसेंट टूरिस्ट Dal Lake के अंदर ही शॉपिंग करते हैं, क्योंकि यहाँ पे जो चीज़ें हैं ना वो ओरिजिनल मिलती है, हैंडमेड मिलती है। यहाँ पे लिखा भी है शिकारा फैक्ट्री। यहाँ पे यूनियन वालों के लिए और गांव वालों के लिए शिकारा बनते हैं। ये सभी शिकारा जिनके ऊपर छत और सीट है ना, ये यूनियन का होता है।
ओ
और विदाउट छत विदाउट सीट वो गांव वालों का अपना लोकल रहता है। हर एक घर में दो दो तीन तीन चार चार बोट्स हैं। यहाँ के छोटे छोटे बच्चे भी अपना स्कूल, ट्यूशन, मार्केट अपना शिकारा लेके खुद ही जाते हैं। और हमारे राइट साइड जो ग्रास है ना, यहाँ के गांव वाले इस ग्रास का मैट बनाते हैं, इसका बहुत अच्छा मैट बनता है।
भैया, सैफरन मिलता है क्या इधर?
सैफरान मिलेगा ओरिजिनल आपको यहाँ, गारंटी के साथ मिलेगा।
ओरिजिनल
सैफरान, सिलाइची
कितना है? एक ग्राम, एक ग्राम कितना है?
two hundred eighty rupees,
Two hundred eighty rupees.
but original, not fake, guarantee.
ये नहीं बाकी वो मैं बोला।
And factory showroom time free, यहाँ पे time free, G S T free, shop rent free, time is unlimited.
आइए सर।
मैं आपका यहीं पे वेट करूंगा अंदर फोर।
అండ్ ఈ షికారా రైడ్లో వాళ్ళకి ఏదైనా సెట్ అవుతుంది మన నుంచి, కస్టమర్స్ నుంచి అంటే ఈ షాపింగేనండి. అండ్ వాళ్ళైతే ప్రతి షాప్ దగ్గర కొంటారా కొంటారా అని అడుగుతారు. డెఫినెట్గా మీరు మాత్రం బార్గెన్ చేస్తూ మీకు నచ్చినట్టయితే కొనండి, లేదంటే లేదు. అండ్ ఇక్కడ కూడా మేమైతే షాపింగ్ చేద్దామనే వచ్చాం, బట్ ఆ ప్రైజెస్ చూసేసరికి షాపింగ్ చేయకపోవడమే బెటర్ అని తెలిసింది. ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్. అండ్ చూస్తున్నారు కదా ఆ రేట్ కార్డ్ కూడా. మీరైతే ఖచ్చితంగా వాళ్ళు ఆఫర్స్ ఇచ్చినప్పుడు కూడా డెఫినెట్గా ఆ రేట్స్ని వన్స్ అర్ ట్వైస్ కంపేర్ చేస్తూ బయట అడిగి, అండ్ మీకు కూడా తెలుస్తుంది కదా క్వాలిటీ బట్టి బట్టలకి ఎంత పెట్టొచ్చు ఎంత పెట్టకూడదు అన్నట్టు, అది క్యాలిక్యులేట్ చేసి కొనాలంటే కొనండి, లేదంటే లేదు. బట్ నాకైతే కొంచెం ప్రైజెస్ అయితే హై అనిపించాయి. అలానే కొందరు కాశ్మీర్లో కొన్ని మెమరీస్ కోసం కొంటారు, అలాంటి వాళ్ళకైతే నేను నో చెప్పలేను. ఎందుకనంటే డెఫినెట్గా అయితే యూనిక్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడైతే. మీరు మాత్రం ట్రై చేయాలనుకున్నట్టయితే ఈ షాప్లో ట్రై చేయడం చాలా బెటర్. ఎందుకంటే చాలా మోడల్స్ ఉన్నాయి. నేనైతే వేరే షాప్స్లో కూడా చూశాను, ఇన్ని మోడల్స్ అయితే ఏ షాప్లో నాకైతే కనబడలేదు. అండ్ ఇన్ కేస్ మీరు కాశ్మీర్లో కొనాలి, అది కూడా handmade or like different varieties Kashmiri style dresses కొనాలన్నట్టయితే ఇది బెస్ట్ ప్లేస్. మీ షికారా రైడ్లో ఇక్కడ షాపింగ్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. చూసారు కదా యునీక్ మోడల్స్. అండ్ ఇలాంటివి అయితే వేసుకోవడానికి కూడా మనకు ధైర్యం ఉండాలి అనుకోవాలి, ఎందుకంటే అందరూ ఇలాంటి మోడల్స్ ప్రిఫర్ చేయరు. బట్ డెఫినెట్లీ మీరు ఎవరి కోసం కొంటున్నారో వాళ్ళని కన్సిడర్ చేసి కొనడం చాలా మంచిది. అండ్ ఫైనల్లీ అందరినీ అడిగి అడిగి ఇంకా విసిగిపోయి ఫైనల్లీ ఈ బార్బీక్యూ స్టాల్స్లో అండ్ చికెన్ అండ్ ఫిష్ని ట్రై చేసాం. డెఫినెట్గా వర్త్ అని చెప్పుకోవాలి. అండ్ చూడడానికి చిన్న పీసెస్లా ఉన్నా కూడా ఆ ప్లేట్లో అయితే పర్ పర్సన్కి అయితే ఒక ప్లేట్ అయితే మోర్ దెన్ ఎనఫ్. అలానే ఇక్కడ sticks four sticks four hundred అని చెప్పి అమ్ముతున్నారు. అండ్ మేమైతే ఒక ఫిష్ అండ్ ఒక చికెన్ స్టిక్ని తీసుకున్నాం. ఇదైతే మా ఇద్దరికి సరిపోయింది, సఫిషియెంట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే నిజానికి మేము ఆల్రెడీ కాశ్మీరీ మటన్ వజ్వాన్ తిన్నాం. ఇదైతే ఒక మల్టీ కోర్స్ మీల్. డెఫినెట్గా మీరు కాశ్మీర్లో మటన్ ఆర్ చికెన్ ప్రేమికులైతే ఈ వజ్వాన్ని ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఇక్కడ బాగా ఫేమస్ అండ్ చాలా వెరైటీగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వాళ్ళు యునిక్ స్టైల్లో సర్వ్ చేస్తారు మీరు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ బట్టి. అండ్ ఇదైతే వర్త్ అని చెప్పుకోవాలి and a different experience for sure.
అండ్ ఈ వజ్వాన్ తినేటప్పుడు ఖచ్చితంగా మీరు అడగండి, మటన్ ఆర్ బీఫ్ కూడా ఉంటుంది, అలానే చికెన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా అడిగి తినడం బెటర్, ఎందుకంటే కొన్నిసార్లు బీఫ్ కూడా తీ ఇచ్చేసే అవకాశాలు ఉంటాయి. సో మీరు ముందుగా ఇన్ఫామ్ చేసుకోండి. అలానే రోగన్ జోస్, గుస్తాబా, అలానే డిఫరెంట్ డిఫరెంట్ రిస్తా, కబాబ్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ సెవెన్ ప్లస్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఈ వజ్వాన్ అయితే డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందే, ఎందుకంటే a different experience and a different flavour. And కాశ్మీర్లో దొరికే డిష్ అండి ఇది. అండ్ హైదరాబాద్ అండ్ వివిధ ప్లేసెస్లో కూడా ఇవి సర్వ్ చేస్తారు, బట్ అంత అథెంటిక్ స్టైల్లో ఉండవు. డెఫినెట్గా కాశ్మీర్లో ట్రై చేసే ఈ వజ్వాన్ అయితే definitely unique experience, don't miss that. Video బిగినింగ్లో చెప్పినట్టు బోట్స్ అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి. కొన్ని అయితే normal boats, super deluxe, luxury boats, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ అంటే కొన్ని కొన్ని బోట్స్లో లగ్జీరియస్గా వాళ్ళైతే కొన్ని సాల్స్, అలానే కూర్చోవడానికి చాలా కంఫర్టబుల్ స్పేస్, అలానే కొన్ని బెడ్ షీట్స్ ఇలాంటివి ఇచ్చి మనకు కంఫర్ట్గా ఫీల్ అవ్వడానికి వస్తుంటారు. అలానే కొందరు అయితే మేము చూసాం ఫుల్ లగేజ్తో ప్యాక్డ్గా వచ్చారు. అండ్ కొన్ని కొన్ని బోట్స్లో మీరు చూస్తున్నట్టయితే వాళ్ళు కూర్చునే విధానం, గ్రూప్తో వెళ్ళినట్టయితే ఇది ఒక ఫన్ యాక్టివిటీ అని చెప్పుకోవాలి. బట్ మేమైతే ఇద్దరం వెళ్ళాం, బట్ స్టిల్ ఎంజాయ్ చేసాం. మీరు మాత్రం దీన్ని మిస్ అవ్వద్దు, డెఫినెట్గా unique place for sure.
दोस्त, मैं ये खुद निकालता हूँ।
नहीं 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 भैया, उतना पैसे नहीं है।
अगर घर में पाँच साल जॉइंट पेन होगा ना, दस साल, ये पचास ग्राम खाएगा, जड़ से उखड़ जाएगा। How much you idea? Tell me your price.
And రీసెంట్గా మనం టీవీస్లో అలానే సోషల్ మీడియాలో శిలాజిత్ శిలాజిత్ అని చాలా యాడ్స్ చూస్తున్నాం కదా. ఇక్కడైతే కాశ్మీర్లో చాలా ఫేమస్, అలానే నేపాల్లో కూడా ఫేమస్. నా నెక్స్ట్ వీడియోలో అయితే నేపాల్లో శిలాజిత్ కాస్ట్ ఎంతో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ వీలైతే చాలా డెస్పరేట్గా ఉంటారండి, ఖచ్చితంగా మనం ఎంత అంటే అంతకు ఇచ్చేసేటట్టే ఉంటారు. అండ్ ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో కా తెలుసుకోవడం అయితే చాలా కష్టం. అండ్ ఫైనల్లీ మా కబాబ్ అండ్ మా ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే లేటు, బట్ మేము ఆల్రెడీ తినేసాం కాబట్టి చెప్తున్నాను, టేస్ట్ అయితే డెఫినెట్గా వర్త్ అని చెప్పుకోవాలి. And don't miss this experience, చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలానే ఈ చికెన్ ఆ ఫిష్ తినేటప్పుడు అయితే మాకైతే చికెన్ అండ్ ఫిష్ ఇక్కడే బెటర్ అనిపించింది. కొన్ని కొన్ని ప్లేసెస్లో మేము ఆల్రెడీ ట్రై చేసాం, మాకైతే అంత టేస్టీగా అనిపించలేదు. ఎంతైనా కాల్చుకొని తినే తింటే ఆ టేస్టీ వేరని చెప్పుకోవాలండి, డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి. అండ్ మీరు మాత్రం దీన్ని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిందే. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ పేటిఎం, గూగుల్ పే అన్ని సర్వీసెస్ ఉన్నాయి. But one thing to remember, ఖచ్చితంగా సిమ్ అయితే కొనాల్సిందే.
यहाँ पे Dal Lake के अंदर जो है ना बहुत सारी बॉलीवुड मूवीज़ की शूटिंग हुई थी। पुरानी फिल्मों में जब जब फूल खिले, कश्मीर की कली, दो बदन, आरज़ू, मिशन कश्मीर, हैदर, और वो जो सॉन्ग आया था ना, ये चांद सा रोशन चेहरा, जुल्फ़ों का रंग सुनहरा, उस सॉन्ग की शूटिंग यहीं पे इसी Dal Lake के अंदर हुई थी। और मिशन कश्मीर के जो सॉन्ग्स हैं ना, चुपके से सुन इस पल के धुन, और एक सॉन्ग आया था सोचो के झीलों का शहर हो, वन मोर सॉन्ग is बुमरो बुमरो शाम रंग बुमरो, वो सभी सॉन्ग की शूटिंग यही इन्हीं हाउस बोट्स के अंदर और इसी पानी के अंदर हुई थी। ऐसे ही बहुत सारे Bollywood movies, Tamil movies, Telugu movies and Hollywood.
Telugu movies कौन सा कौन सा मूवीज भैया?
हाँ, नाम उनके ना नेम थोड़ा डिफरेंट है, मुझे बोलने नहीं आते हैं, लेकिन बहुत सारे तेलुगु मूवीज़ की शूटिंग भी यहाँ पे हुई थी।
तेलुगु मूवी कौन सा कौन सा है? अच्छा।
रोजा नाम की भी फिल्म आई थी, शिकारा नाम का सीरियल, पश्मीना नाम का सीरियल, एंड फर्स्ट सीरियल जो है ना गुल गुलशन गुलफाम, वो भी इसी पानी के अंदर, इसी Dal Lake के अंदर ही कैप्चर हुआ था।
విన్నారు కదా ఎన్ని మూవీస్ లిస్ట్ చెప్పాడు. అండ్ డెఫినెట్లీ మనం కూడా చాలా మూవీస్లో ఇలాంటి లొకేషన్స్ అండ్ కాశ్మీర్ గురించి మనకు తెలిసిందే, మూవీస్లో చాలా వరకు మనం చూసే ఉంటాం. అండ్ మీరు రీసెంట్గా ఏ మూవీ వాచ్ చేశారో కాశ్మీర్ లొకేషన్లో, ఆ లొకేషన్ గురించి అయితే మన వీడియోస్లో మీరు ఖచ్చితంగా వాచ్ చేసినట్టయితే ఆ లొకేషన్స్ మేము కూడా క్యాప్చర్ చేసి ఉంటాం. అండ్ ఈ Dal Lake and Shikara ride గురించి మీరు చూస్తున్నారు కదా, ఇది రీసెంట్గా మనకి వచ్చిన మూవీ అదేనండి, విజయ్ దేవరకొండ సమంత రుతు ప్రభా గారి మూవీ అదే కా ఖుషీ సినిమా. ఆ మూవీలో కూడా ఈ షికారా రైడ్ది ఒక సాంగ్లో చిన్న పాటే చూపిస్తారు. అండ్ డెఫినెట్గా ఇదైతే మిస్ అవ్వద్దు. అండ్ చూస్తున్నారు కదా వెజిటేబుల్స్ ఎవ్రీథింగ్, వాళ్ళకి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఎవ్రీథింగ్ అంతా కూడా బోట్ల్లోనే, ఎందుకంటే వాళ్ళు నివసించేది ఈ Dal Lake లోనే కాబట్టి ముందుగా వీడియోలో చెప్పినట్టు. అండ్ మీరు కూడా Shikara Ride చేసుకోవాలనేటప్పుడు ఈ జాగ్రత్తని మీరు తీసుకున్నట్టయితే మాలానే చాలా బెస్ట్ డీల్ అండి. మాకైతే just two hundred rupees per person తీసుకున్నాడు. అండ్ మేము కూడా ఏంటంటే టూ థౌజండ్ చెప్పేటప్పుడు టూ హండ్రెడ్ ఇస్తాం, నచ్చితే రా లేదంటే లేదని చెప్పి ఒకే మాట చెప్పి ఇంకా మూవ్ అయిపోయాం అనమాట. కొంచెం ముందుకెళ్ళేసరికి వాళ్ళైతే కొంచెం ఆఫ్ సీజన్ కూడా ఇది, అండ్ మేబీ పీక్ సీజన్లో కొంచెం ఫోర్ హండ్రెడ్ వరకు వెళ్ళొచ్చు. అండ్ వాళ్ళైతే ఇంకా తప్పేదే లేదు అన్నట్టు ఓకే చేసేసారు టూ హండ్రెడ్ పర్ పర్సన్కి. అండ్ తర్వాత మాకు అర్థమైంది ఎందుకు వాళ్ళు అగ్రీ చేశారని. అండ్ మేము రిటర్న్ వచ్చేసరికి మాకు అర్థమైంది ఏంటంటే మేము already almost per person two thousand వరకు స్పెండ్ చేసాం. అండ్ కొన్ని కొన్ని వస్తువులు కొనడానికి, ఫుడ్ కానీ చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఎక్స్పెండిచర్ అయిపోయింది. అండ్ మీరు కూడా జాగ్రత్త పడండి. అండ్ లాస్ట్లో దీనికి టిప్ ఇవ్వడం కూడా ఉంది.
నామ్
वीडियो में मेरा नाम फैबर है, मैं श्रीनगर का ही रहने वाला हूँ और कश्मीर के अंदर जो है ना पचानवे परसेंट लोग टूरिस्ट पे ही डिपेंड है। आप लोग यहाँ पे आते हैं तो ये सारा सिस्टम चलता है, तो हम आपसे ही कमाते हैं। कश्मीर के अंदर कोई फैक्ट्री, इंडस्ट्रीज ऐसा कुछ नहीं है, जो कुछ भी है सब टूरिस्ट पे ही डिपेंड है। तो हम ये चाहते हैं कि आप लोग यहाँ से बहुत खुशी से जाए, अच्छे से जाए, ताकि आप लोग यहाँ पे ज़्यादा से ज़्यादा आए। तो अभी जो है ना गवर्नमेंट ने दिल्ली टू श्रीनगर डायरेक्ट ट्रेन भी रखी है, तो I hope कि यहाँ पे बहुत सारे लोग फिर से आएंगे, अच्छे से आएंगे और यहाँ से आ, अपना ट्रिप जो है बहुत खुशी खुशी जो है ना सक्सेसफुल ट्रिप अपना कहलाएंगे वो।
మీరు కూడా ఈ వీడియోని చూసి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే డెఫినెట్గా మీ ట్రిప్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని కాశ్మీర్ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మిగతా కాశ్మీర్ వీడియోస్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. మీ ప్లాన్కి అయితే డెఫినెట్గా హెల్ప్ అవుతుంది.